భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 321 యొక్క వివరణ. ఆర్టికల్ 321 పబ్లిక్ సర్వీస్ కమిషన్ల విధులను విస్తరించే అధికారం. పాఠ సారాంశం. ఈ ఆర్టికల్ పార్లమెంట్, యూనియన్ విషయాల కోసం మరియు రాష్ట్ర శాసనసభలకు రాష్ట్ర విషయాల కోసం union public service commission UPSC లేదా రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్లకు ఎస్పీఎస్సి అదనపు విధులను కేటాయించే అధికారాన్ని ఇస్తుంది. ముఖ్య అంశాలు. 1. అదనపు విధులను ఎవరు కేటాయించవచ్చు? పార్లమెంట్, యూపీఎస్సి కోసం. రాష్ట్ర శాసనసభ, సంబంధిత రాష్ట్ర పిఎస్సీల కోసం. 2. ఈ విధులు ఎవరికి సంబంధించినవి? యూనియన్ లేదా రాష్ట్ర సేవలు, ఇది వారి అసలు డొమైన్. స్థానిక అధికారులు, మునిసిపాలిటీలు, పంచాయతీలు మొదలైనవి. చట్టబద్ధమైన సంస్థలు, ఉదాహరణకు చట్టం ద్వారా ఏర్పాటు చేయబడిన బోర్డులు లేదా కార్పొరేషన్లు. ప్రభుత్వ సంస్థలు, ఉదాహరణకు ప్రభుత్వ నిధులతో కూడిన విద్యా లేదా పరిశోధనా సంస్థలు. 3. ఎలాంటి అదనపు విధులు? వీటిలో నియామకాలు, సలహా పాత్రలు లేదా ఈ సంస్థలు లేదా సంస్థల సిబ్బంది లేదా సేవా పరిస్థితులకు సంబంధించి తగినవిగా భావించే ఏవైనా ఇతర పనులు ఉండవచ్చు. ఆర్టికల్ 321 ఉద్దేశ్యం. కేంద్ర లేదా రాష్ట్ర ప్రభుత్వ సేవలకు మించి పబ్లిక్ సర్వీస్ కమిషన్ల పరిధిని విస్తృతం చేయడం. ఇతర ప్రభుత్వ సంస్థల నియామకాలు మరియు సేవా విషయాలలో వారి నైపుణ్యాన్ని ఉపయోగించడం. యూపీఎస్సీ లేదా ఎస్పీఎస్సీకి బాధ్యతలను అప్పగించడానికి శాసనసభలకు అధికారం ఇవ్వడం ద్వారా పాలనలో వశ్యతను అనుమతించడం. ఉదాహరణ, ఒక రాష్ట్ర శాసనసభ ఒక చట్టాన్ని అమలు చేస్తుందని అనుకుందాం. రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ రాష్ట్రంలోని మున్సిపల్ కార్పొరేషన్లకు పరీక్షలు నిర్వహించి నియామకాలపై సలహా ఇవ్వాలి. ఆర్టికల్ 321 ప్రకారం ఇది అనుమతించబడింది. ముగింపు. ఆర్టికల్ 321 పబ్లిక్ సర్వీస్ కమిషన్ల పాత్రను చట్టబద్ధంగా విస్తరించడానికి వీలు కల్పిస్తుంది. తద్వారా వారి వృత్తిపరమైన మరియు నిష్పాక్షికమైన విధానం ఇతర ప్రభుత్వ సంస్థలకు ప్రయోజనం చేకూరుస్తుంది. ప్రభుత్వ రంగంలో విస్తృత పరిధిలో మెరిట్ ఆధారిత నియామకాలను నిర్ధారిస్తుంది. భారత సంవిధానము భాగము 14. సంఘమునకు మరియు రాజ్యములకు అధీనమైన సేవా వర్గములు. అధ్యాయము 2. పబ్లికు సేవా కమిషనులు. ఆర్టికల్ 321 పబ్లికు సేవా కమిషనుల కృత్యములను విస్తృతపరచుటకు అధికారము.
సంఘము యొక్క లేక రాజ్యము యొక్క సేవావర్గము గూర్చి మరియు ఏదేని స్థానిక ప్రాధికారి యొక్క లేక శాసనము ద్వారా సంఘటితమైన ఇతర నిగమ నికాయము యొక్క లేక ఏదేని పబ్లికు సంస్థ యొక్క సేవా వర్గములను గూర్చి కూడా సంఘ పబ్లికు సేవా కమీషను లేక ఆ రాజ్య పబ్లికు సేవా కమీషను అదనపు కృత్యములను నిర్వహించుటకు పార్లమెంటుచే లేక సందర్భానుసారముగా రాజ్య శాసన మండలిచే చేయబడిన చట్టము నిబంధనలు చేయవచ్చును. The Constitution of India. Part 14. Services under the Union and the States. Chapter 2, Public Service Commissions. Article 321. Power to extend functions of Public Service Commissions. An act made by Parliament or, as the case may be, the legislature of a state may provide for the exercise of additional functions by the Union Public Service Commission or the State Public Service Commission as respects the services of the Union or the state and also as respects the services of any local authority or other body corporate constituted by law or of any public institution.